గురువు గారు, ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు మంచిగా అర్థమైనవి. చిన్న చిన్న పదాలతో వివరించారు. మరి యొక్క చిన్న విషయము, ఓం తత్ సత్ అని అనేక పర్యాయాలు ఉపయోగిస్తుంటారు. అది ఏ సందర్భంగా ఎలా ఉపయోగిస్తారు, ఎందుకు ఉపయోగిస్తారు కూడా వివరణ ఇస్తే బాగుంటుందని ఆలోచన.
ఓం తత్సత్, ఓం తత్ సత్. ఓం తత్సదితి నిర్దేశో బ్రహ్మణస్త్రివిధ స్మృతః బ్రాహ్మణాస్తేన వేదాశ్చ యజ్ఞాశ్చ విహితా పురా. భగవద్గీతలో ఇప్పుడు మీరు అడిగిన దానికి భగవంతుడు ఆయన స్వయంగా జవాబు చెప్పారు. ఓం తత్ సత్. ఓం త్రికాల స్వరూపము, సృష్టి స్వరూపము, జగత్ స్వరూపము, పరమాత్మ స్వరూపము. ఓంలో త్రిపుటి ఉన్నది. అంటే త్రికాలములు, త్రిగుణములు, త్రివిధములైనటువంటి శరీరములు, త్రిమూర్తులు, సమస్త సృష్టి, పరమాత్మ, జగత్తు, ప్రకృతి అన్నీ కూడా ఓంలో ఉన్నాయి. ఓం ఓంకారం సర్వం, సర్వము ఓంకారమే అని మనకు మాండూక్యోపనిషత్తు చెప్తున్నది. తత్, తత్ అంటే అది, అది అంటే పరమాత్మ. సత్ అంటే సత్యము, సత్యము అంటే పరమాత్మ. చిత్ అంటే కూడా పరమాత్మ, ఆనందం అంటే కూడా పరమాత్మ. కాబట్టి పరమాత్మను సచ్చిదానంద ప్రజ్ఞాన ఘన స్వరూపము అని కూడా అంటారు. ఇక్కడ ఈ ఓం తత్ సత్ అని పరమాత్మకు లేదా పరబ్రహ్మకు మూడు విధాలైనటువంటి పేర్లుగా చెప్పబడ్డాయి. అంటే మనం పరమాత్మను పిలిచేటప్పుడు ఓం తత్ సత్ ఓంకార స్వరూప, తత్స్వరూప, సత్యస్వరూప అని మనం పిలుస్తూ ఉంటాము. చెప్పండి.
చాలా సంతోషం అండి. మంచి మంచి విషయాలు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు నా తరపుకండి.
నాతోటి భగవత్ సంబంధమైనటువంటి మహాద్భుతమైన విషయాలను, మహిమాన్వితమైన విషయాలను చెప్పించి అటువంటి అవకాశాన్ని కలిగించినందుకు మీకు కూడా అనేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హరే కృష్ణ.